విశ్లేషిస్తూ సుప్రసిద్ధ కవి పండితులు తమ పత్ర సమర్పణలు మీ ముందు ఆవిష్
మాట్లాడడానికి ఎంత కష్టపడవలసి వస్తుందో ఈ పాట యొక్క తీవ్రతను బట్టి మనకి తెలుస్తూ గారికి సన్మానం. తర్వాత కులపతి ఆచార్య రవ్వ శ్రీహరి గారికి. మా కళాశాల గౌరవ ఉపాధ్యక్షులు శ్రీ తర్వాత.
వాటన్నిటి సహకారాలతో ఇది సక్సెస్ అవ్వడానికి అవకాశం ఏర్పడింది. ఈ కళ ఈ రోజంతా కూడా ఆట పాట మాటలతో ఈ కళాశాల లోపల కార్యక్రమాలు సాయంత్రం దాకా జరుగుతాయి. ఇది ఆరంభం. ఈ ఆరంభం చాలా సక్సెస్ఫుల్ గా అయినందుకు చాలా సంతోషం. పేరు పేరు వస్తున్న అందరికీ విడివిడిగా కృతజ్ఞత చెప్పేంత టైం లేదు. రెండవ సెషన్ ఇప్పటికే స్టార్ట్ కావాల్సింది ఉండే, అందుకనే అందరూ కూడా సహృదయంతో.
తెలంగాణ సాహిత్యం జీవిత చిత్రణం అంశంపై జరుగుతున్న ఒకరోజు జాతీయ సదస్సుకు విచ్చేసిన సాహితీవేత్తలకు, సాహిత్య అభిమానులు డాక్టర్ సూగూరు వెంకటి గారికి lecturer in mathematics K Krishnaiah గారు బ్యాచ్ అలంకరిస్తారు. పూర్తి ప్రదాతగా నిలుస్తాయి. నేటి సదస్సు సమావేశంలో కామర్స్ శ్రీ లక్ష్మీనారాయణ గారు లోనే రెప్ప వేయాల్సిన వయసులోనే రెప్ప మూయాల్సి వచ్చే కదా. జీవుల బతుకులోంచి రాలిన చెమట చుక్కల పాటకట్టు శ్రీ
పెద్దలకు, ఎందరో మహానుభావులకు అందరికీ నమస్కారాలు. ముందుగా ఈ తెలంగాణ సాహిత్యం జాతీయ చిత్రీకరణ జీవిత అనేటువంటి అంశంపై చక్కటి సదస్సు ఏర్పాటు చేసినటువంటి కళాశాల యాజమాన్యం వారికి, తెలుగు శాఖ అధ్యాపకులకు, విద్యార్థి సోదరులకు, మిగతా విభాగాల యొక్క ఆచార్యులు, అధ్యాపకులందరికీ కూడా నేను అభినందనలు తెలుపుకుంటున్నాను.
తెలంగాణ ఉద్యమం ఇటీవలే ఉధృతమవుతున్నటువంటి గత కొద్ది సంవత్సరాలుగా తెలంగాణలో ఒక చైతన్యం ఉత్పన్నమై తెలంగాణ ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తున్నటువంటి సమయంలో తెలంగాణ సాహిత్యంపై కొత్త వెలుగులు ప్రసరించడానికి కొన్ని మంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే ఇంతవరకు సాహిత్య చరిత్రలో చాలా విస్మరింపబడుతున్నటువంటి అంశం తెలంగాణ సాహిత్యం. అంచేత ఆ విధంగా విస్మరణకు గురి అయినటువంటి, నిరాదరణకు గురి అయినటువంటి సాహిత్యంపై కొత్త వెలుగులు ప్రసరించి ఇక్కడ యొక్క అస్తిత్వాన్ని, ఇక్కడ యొక్క సాహిత్యం యొక్క విశిష్టతను, ప్రత్యేకతను చాటడానికి ఈ ఇటీవల కాలంలో కొన్ని సదస్సులు మరి సాహిత్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. అటువంటి వాటిలో ఒక సత్సంకల్పాన్ని ఇవాళ పూనుకొని ఈ కళాశాల వారు ఈ సదస్సును ఏర్పాటు చేసినందుకు నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుచేతనంటే తెలుగు సాహిత్య చరిత్రలో తెలంగాణ కవుల గురించినటువంటి ప్రస్తావనలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇందాక కీలక ఉపన్యాసంలో ఆచార్య రవ్వ శ్రీహరి గారు కూడా ప్రస్తావన చేశారు. అంతవరకు వస్తున్నటువంటి తెలుగు సాహిత్య చరిత్రలో తెలంగాణ కవులకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కానీ, ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి స్థానాన్ని కానీ ఇవ్వటం జరగలేదు. అయితే తొలిసారిగా ఒక ప్రయత్నం చేశారు మా గురువు గారు లక్ష్మీరంజన గారు, వారిని ప్రస్తావించినారు. నిజంగా ఆయన మహానుభావుడు. ఆయన రచించిన ఆంధ్ర సాహిత్య చరిత్ర సంగ్రహంలో తెలంగాణ కవుల గురించి కొన్నిగంటి తెలంగాణ కానీ, తప తపతి సంవరణోపా సంవరణోపాఖ్యాన కర్త గురించి కానీ, ఇతర కవుల గురించి కానీ తొలిసారిగా తెలంగాణ కవులకు సాహిత్య చరిత్రలో ఒక స్థానం కల్పించినటువంటి కీర్తి గురువు గారు లక్ష్మీరంజన్ గారికి దక్కుతుంది. వారు శ్రీహరి గారికి లాగానే వారు నాకు ప్రత్యక్ష గురువు గారు ఆచార్య ఖండవల్లి లక్ష్మీరంజన్ గారు. విశేషంగా తెలంగాణ ప్రాంత సాహిత్యంపై ఆయనకు ఎంతో అభిమానం. ఎందుకంటే తెలంగాణ సాహిత్య, తెలంగాణ సంస్కృతి, తెలంగాణను చిన్న చిన్న గ్రంథాలను మొట్టమొదటిసారిగా లోకానికి అందించిన మహానుభావుడు ఆదిరాజు వీరభద్రరావు గారు. ఆ ఖండవల్లి లక్ష్మీరంజన్ ఆస్థానంలో ఉంటూ ఆయన సర్వస్వ ప్రచురణలో సహాయకుడుగా ఉంటూ ఒక మెదక్ జిల్లా నల్ల పాలయం గురించి, ఈ చారిత్రక ప్రదేశాల గురించి, ఇక్కడి సాహిత్యాన్ని గురించి మొట్టమొదటిసారిగా హిస్టారికల్ గా రీసెర్చ్ చేసి పుస్తకాల రూపంలో అందించినటువంటి మహానుభావుడు ఆదిరాజు వీరభద్రరావు గారు. ఆయన ఈ తెలంగాణ గడ్డలో జన్మించినటువంటి మహానుభావుడు, ఇవాళ కీర్తిశేషులు. కానీ ఆయనను మనం తప్పకుండా స్మరించుకోవాలి. ఈ ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నది ఏమిటంటే ఆయన రచించిన పుస్తకాలు ఇవాళ ఎక్కడా లభ్యంగా లేవు, అలభ్యంగా ఉన్నాయి. అచేత ఈనాడు మరి యువకులకు ఆనాడు ఏం జరిగినటువంటి కృషి అందుబాటులో లేదు. కాబట్టి తెలంగాణ ఫోరం వారు కానీ, మరి తెలంగాణ ఉద్యమంలో ముందుకు ఇవాళ వస్తున్నటువంటి నాయకులు కానీ ప్రత్యేకంగా దీనిపై దృష్టి ప్రసరించి ఆదిరాజు వీరభద్రరావు గారు ఆనాడు ప్రచురించిన తెలంగాణ చరిత్రకు, సంస్కృతికి సంబంధించినటువంటి ఆయన వాటి గురించే రాశాడు, మిగతా వాటి గురించే రాయలేదు. ఆయన ప్రతి తెలంగాణ అనే పేరుతో పుస్తకం రాశాడు. ఆయన తెలంగాణలోని దుర్గాల గురించి చరిత్ర రాశాడు, తెలంగాణలోని దేవాలయాల గురించి విశేషాలు రాశాడు. ఈనాడు ఆల్ ఇండియా రేడియో, ఆనాడు నైజాం గవర్నమెంట్ కాలంలో డక్కన్ రేడియో అని, డక్కన్ రేడియో నుంచి తెలుగులో మొట్టమొదటి ప్రసంగం చేసిన మహానుభావుడు ఆదిరాజు వీరభద్రరావు గారు.
అంటే ఆల్ ఇండియా రేడియో రేడియో మన హైదరాబాద్ రేడియో నుంచి మొట్టమొదటి తెలుగు ప్రసంగం, తెలుగు టాక్ ఇచ్చినటువంటి వాడు ఆదిరాజు వీరభద్రరావు గారు. ఆయన పుస్తకాలను ఇవాళ రీప్రింట్ చేసి మరి పునర్ముద్రించి ఈనాటి యువతరానికి అందించవలసినటువంటి అవసరం ఎంత ఎంతగానో ఉంది అని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ తర్వాత తెలంగాణ సాహితీ వైభవాన్ని మరి మరింత వెలుగులోకి తెచ్చిన మహానుభావుడు మా జిల్లా ఆయన మా లో జన్మించినటువంటి ప్రభవించినటువంటి గొప్ప పరిశోధకుడు సురవరం ప్రతాపరెడ్డి గారు. తెలంగాణలో కవులే లేరు అనేటువంటి ఒక అపవాదును ఆయన తీవ్రంగా ఖండించి తెలంగాణ ప్రాంతంలో ఉండే సంస్కృతాంధ్ర కవుల యొక్క చరిత్రను సేకరించి గోలకొండ కవుల సంచిక పేరి పేరిట కొన్ని కొన్ని వందల మంది కవులను ఆయన పరిచయం చేశాడు సాహితీ లోకానికి. మహానుభావుడు ఆయన మొట్టమొదటిసారిగా ఆంధ్రుల సాంఘిక చరిత్ర నిర్మాణం చేసింది ఆయన్నే. సురవరం ప్రతాపరెడ్డి గారి యొక్క స్థానం ఎంత విశిష్టమైంది అంటే మొట్టమొదటిసారిగా ఆంధ్రుల యొక్క సోషల్ హిస్టరీ ఏమిటి, సాంఘిక చరిత్ర ఏమిటి, దానికి ఒక రూపకల్పన చేసి దానికి నిర్మాణం చేసి ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే గ్రంథం రాసి ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ బహుమతి కూడా పొందాడు ఆయన ఆ పుస్తకాన్ని. అంచేత ఆ విధంగా సాంఘిక చరిత్ర రంగంలో ఎంత కృషి చేశాడో తెలంగాణ సాహిత్య రంగంలో కూడా, తెలంగాణ సాహిత్య చరిత్ర నిర్మాణంలో కూడా గోలకొండ కవుల చరిత్రకు ఇవ్వాలంటే మనం సాహిత్య చరిత్రలో యువకులు ముందుకు వస్తున్నారు, తెలంగాణ కవుల గురించి, తెలంగాణ రచయితల గురించి పరిశోధనలు చేస్తున్నారు. ఆనాడు ఏ విధమైన సామగ్రి లభ్యం కానటువంటి సమయంలో మరి కొన్ని వందల మంది సంస్కృతాంధ్ర కవుల యొక్క చరిత్రలు సేకరించి గోలకొండ కవుల సంచిక పేరిట ఆయన రూపొందించినారంటే నిజంగా మనం ఆయన్ని కీర్తించాలి. అట్లా ఈ తెలంగాణ సాహిత్యాన్ని గురించి మొట్టమొదటి వెలుగులోకి తెచ్చినటువంటి మహనీయులను స్మరించుకోవడం కూడా సముచితంగా ఉంటుందని ఆదిరాజు వీరభద్రరావు గారిని, సురవరం ప్రతాపరెడ్డి గారిని స్మరించుకుంటున్నాను. ఆ తర్వాత వీరి యొక్క మార్గదర్శకత్వంలో ఆ అనంతర కాలంలో తెలంగాణ సాహిత్యం గురించి, సంస్కృతి గురించి కృషి జరిగింది. అయినా ఇంకా తక్కువగానే ఉందని చెప్పాలి. ఈ ఈ సందర్భంలో మా పాలమూరు జిల్లా నుంచి నేను చేసిన కృషిని గురించి కూడా ఎక్కువ సమయం తీసుకోకుండా ఒకటి రెండు నిమిషాల్లో నేను వివరించి నేను సెలవు తీసుకుంటాను. పంతొమ్మిది వందల అరవై ఐదు ఆ ప్రాంతంలో మా మహబూబ్నగర్ జిల్లాలో జ్యోతిర్మయ అనే పేరిట ఒక సాహిత్య సంస్థను స్థాపించి తెలంగాణ మహబూబ్నగర్ జిల్లా కవుల యొక్క కవితా సంకలనాన్ని నేను జ్యోతిర్మయ అనే పేరుతో పంతొమ్మిది వందల అరవై ఐదులో తీసుకురావడం జరిగింది. అంటే నాలుగు నలభై సంవత్సరాల కిందటి సంగతి. మొట్టమొదట ఆనాడు బహుశా తెలంగాణ జిల్లాలోనే తెలుగు తెలంగాణ కవుల యొక్క కవితా సంకలన వెలుగులోకి రావడానికి అది మొదటి ప్రయత్నమని నేను అనుకుంటున్నాను. అంతవరకు అంటే సురవరం ప్రతాపరెడ్డి గారు అవన్నీ కూడా ప్రాచీన కవుల గురించి చేశారు. ఆధునిక కవులను పరిచయం చేస్తూ ఒక సురవరం ప్రతాపరెడ్డి, బూర్గుల రామకృష్ణారావు, కేశవపంతుల నరసింహశాస్త్రి, కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి, ముకురాల రామారెడ్డి మొదలైనటువంటి ఈనాడు సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా ఉన్నారు హరగోపాల్ గారు, అందరికీ కూడా పరిచయమే. హరగోపాల్ గారి కవిత్వాన్ని కూడా సేకరించి అందులో నేను ప్రచురించినాను.
నారాయణ రెడ్డి గారు దానికి పీఠిక రాస్తూ భారతికి పసిడి కింకిణులు కట్టిన ముప్పది ముగ్గురు భావ కవుల యొక్క లలిత భావాంశ సంపుటేని దాన్ని పేర్కొన్నారు. అంటే అప్పటికి నేను నాకు లభ్యమైనటువంటి ముప్పై మూడు మంది కవుల యొక్క కవితా రచనలు సేకరించి జ్యోతిర్మయి పేరుతో ఆనాడు కవితా సంకలనంగా వెలువరించడం జరిగింది. దానికి స్ఫూర్తి సురవరం ప్రతాపరెడ్డి గారే. అంచేత అట్లాంటి మహనీయుల యొక్క ఆదర్శంతోనే ఈనాడు యువతరం కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగా చెప్పినట్టుగానే తెలంగాణ సాహిత్యాన్ని గురించి అనేక అపవాదులు, అపకీర్తులు ఎన్నో వచ్చినాయి, ఎన్నో వాద వివాదాలు. బమ్మెరపోతన ఈ ప్రాంతం వాడు కాడన్నారు. మనము సాహిత్య చరిత్రలో ఎన్నో అంశాలను విస్మరిస్తున్నాం. మొట్టమొదటి భారతం, సరే రాజమండ్రి ప్రాంతం నుంచి నన్నయ్యకుడి ఆదికావ్యమైనటువంటి మహాభారతం రాజమండ్రి ప్రాంతం నుంచి వస్తే, తొలి తెలుగు రామాయణం, తొలి తెలుగు భాగవతం తెలంగాణ ప్రాంతం నుంచే వచ్చాయి. దీని గురించి సాహిత్య చరిత్రలో ఎక్కడా విశిష్టంగా ప్రస్తావింపబడలేదు. మొట్టమొదటి రామాయణం తెలంగాణ నుంచే వచ్చింది, మొట్టమొదటి భాగవతం తెలంగాణ నుంచే వచ్చింది. తొలి తెలుగు రామాయణం మహబూబ్ నగర్ జిల్లాలో వర్ధమానపురానికి రాజైనటువంటి గోన బుద్ధారెడ్డి రచించాడు. ఆయన కుమారుడు ఉత్తర రామాయణాన్ని పూర్తి చేశారు. అంటే అంతకుముందే తిక్కన నిర్వచనోత్తర రామాయణం ఉంది, అది ఉత్తర రామాయణం మాత్రమే, సమగ్రమైనటువంటి రామాయణం కాదు. అంచేత మొట్టమొదటి రామాయణం తెలుగులో వ్రాయబడింది అంటే గోన బుద్ధారెడ్డి ఆయన కుమారుడు రచించినటువంటి రంగనాథ రామాయణం అనే పేరుతో. ఈ రంగనాథ రామాయణం అనే దీని పేరు ఉండడం వల్ల దీని గురించి అనేకమైనటువంటి గాథలు అవన్నీ గుర్తుకొచ్చాయి. ఎవరు చక్రపాణి రంగనాథుడు అని ఇవన్నీ కూడా. అసలు విషయం ఏమిటంటే రంగ అది ద్విపద కావ్యం. గోనబుద్ధారెడ్డి రచించిన రంగనాథ రామాయణం గానయోగ్యం, ప్రజల్లోకి ఆయన వెళ్లే విధంగా మంచి గానయోగ్యంగా ద్విపద ఛందస్సే గానయోగ్యమైంది. అందులో వాళ్ళు చాలా లలితమైనటువంటి భాషలో గానయోగ్యంగా రాశారు అని ఆనాడు పాటలుగా బహుశా సభల్లో, హరికథలు, ఆ సమావేశాల్లో పాడేవారేమో. రంగనాథుడు అనేవాడు పాట తన పాటల ద్వారా, తన గానం ద్వారా రంగనాథ ఆ గోనబుద్ధారెడ్డి రామాయణాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చాడు. ఇది అసలు జరిగినటువంటి విషయం. దీని గురించి చాలా పరిశోధన జరిగింది. రంగనాథుడు రాశాడా, గోన బుద్ధారెడ్డి రాశాడా అనేటువంటి, గోన బుద్ధారెడ్డి రాశాడా అనేది స్పష్టమైనటువంటి ఆధారాలు ఆ కావ్యంలో ఉన్నాయి. మా మాడపాటి హనుమంతరావు బాలికోన్నత పాఠశాల వాడు ఈ మధ్యనే ఒక సంచిక వేశారు. అందులో నేను ఈ ఆధారాలన్నీ కూడా నిరూపిస్తూ తొలి తెలుగు రామాయణం గోన బుద్ధారెడ్డి రచించిన రంగనాథ రామాయణం అనేటువంటి ఒక వ్యాసం కూడా రాయటం జరిగింది. స్పష్టమైన చారిత్రకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. రంగనాథుడు అనేవాడు దానికి ప్రచారం తెచ్చాడు కాబట్టి దానికి రంగనాథ రామాయణం అనే పేరు వచ్చింది. అట్లాగే మనకి ఇందాక ప్రస్తావించబడింది మొట్టమొదటి పురాణం అంటే భారతం మనకు ఆదర్శమైన గ్రంథాలు. భారతం తర్వాత రామాయణం, తర్వాత భాగవతం. అష్టాదశ పురాణాల్లో భాగవతం చాలా విశిష్టమైంది. అందులో పోతన రాయటం వల్ల, తెలుగులో తెలుగుల పుణ్యపేటి అయినటువంటి బమ్మెర పోతన రాయటం వల్ల దానికి ఎంతో ప్రశస్తి వచ్చింది. అట్లా ఆ భాగవత పురాణాన్ని మొట్టమొదటిసారిగా రాసినటువంటి వాడు బమ్మెర పోతన. ఈ బమ్మెర పోతనను ఇక్కడ వాడు కాదు, కడప జిల్లా ఒంటి ఒంటిమిట్టకు తరలించారు. ఇక్కడ ఏక